కాంతి కిరణమా, calvary tejam.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది సమయము మనము దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు వినుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడబోయే వర్తమానము, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి బయలుదేరిన తర్వాత అనేక రాజ్యాలతో యుద్ధం చేయాల్సి వచ్చింది, అనేక మంది రాజులతో యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ క్రమంలో చాలామంది ఇశ్రాయేలు ప్రజల మీదకు యుద్ధానికి వస్తారు. యుద్ధానికి వచ్చి కూడా వారు అపజయాన్ని చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని నడిపిస్తున్నది దేవుడు. దేవుడు ఒక కార్యం చేస్తున్నప్పుడు మనుషుడు అడ్డుపడితే, ఆటంకపరిస్తే తప్పకుండా వారు అపజయాన్ని, నాశనమును చూడాల్సి వస్తుంది. ఏదైనా ఒక పని మనిషి తలపెడితే అది ఒకవేళ మనం అడ్డు చెప్పొచ్చేమో, కానీ దేవుడు ఒక పని తలపెట్టినప్పుడు, దేవుడు ఒక కార్యం జరిగించాలనుకున్నప్పుడు, దేవుడు ఒక ప్రజలకు తోడుగా నడిపిస్తున్నప్పుడు ఎవరైనా ఆ పనికి అడ్డు వెళితే తప్పకుండా శిక్షించబడతారు. ఈ సమయంలో నేను రెండు దేశముల గురించి నేను మీకు చెప్తా దేవుని బిడ్డారా. ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వచ్చి ఇశ్రాయేలు ప్రజల విషయంలో ఒక దేశమేమో నాశనము చేయబడ్డది, మరొక దేశమేమో సమాధానాన్ని పొందుకోగలిగింది. ఎంతకంటే ఏ దేశమైతే ఇశ్రాయేలీలు మన మీదకి వస్తున్నారు, మనల్ని చంపేస్తారు అనుకున్నారో వాళ్ళకి తర్వాత ఇశ్రాయేలీలు సెక్యూరిటీగా ఉండడం ఇదెంత ఆశ్చర్యం. ఎవరైతే మనకు శత్రువులు అనుకున్నామో ఆ శత్రువులే మనకు సెక్యూరిటీగా ఉండి మన మీదకి శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళు సహాయం చేయటం అన్నది ఎంత గొప్ప విషయము. ఇదే జరిగింది బైబిల్ గ్రంథంలో. ఎంతోమంది రాజులు ఇశ్రాయేలీల మీద యుద్ధము చేయటానికి కాలు దువ్వినారు, కత్తులు దువ్వినారు, ఎవరు కూడా విజయాన్ని చూడలేదు. ఆ క్రమంలో మోయాబు దేశమును పరిపాలిస్తున్న రాజు, ఆయన పేరు బాలాకు. ఈ బాలాకు అనే రాజు ఇశ్రాయేలు ప్రజల్ని ఎలా జయించాలి, ఎలా ఎదిరించాలి, ఎలా దెబ్బకొట్టాలి అని శతవిధాలుగా ఆలోచిస్తాడు. ఎంత ఆలోచించినా వారు శక్తితోనైతే బలముతోనైతే పోరాడడం సాధ్యం కాదు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడే ఉండి యుద్ధం చేస్తున్నాడు కాబట్టి. మరి ఎలా జయించాలి, ఎలా ఎదిరించాలి?
అని ఆలోచించిన బాలాకు అనే రాజు, ఏదో ఒక సామెత ఉంటుంది కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని. అలాగే ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్న దేవుడు యెహోవా దేవుడు. ఆయన నమ్ముకున్న వ్యక్తిని తీసుకొచ్చి వీళ్ళని శపింపజేస్తే వీళ్ళు శపించబడతారు కదా అన్న అజ్ఞానపు ఆలోచనలకి వెళ్తాడు. దేవుని బిడ్డరా, అలా వెళ్ళిన బాలాకు రాజు కొందరు మనుషుల్ని ప్రవక్త దగ్గరకు పంపిస్తాడు. ఆ ప్రవక్త పేరే బిలాము. వాస్తవానికి బిలాము అనే ప్రవక్త ఏది మాట్లాడితే జరుగుతుందట. దేవుని పక్షముగా ఆయన ఉన్నప్పుడు ఏది చెప్పినా అది దేవుడు వింటున్నాడు, దానికి ప్రతిఫలం ఇస్తున్నాడు. అంతవరకు ఓకే. అది తెలుసుకున్న బాలాకు అనే మోయాబు రాజు కొందరు మనుషుల్ని పంపించి, అధికారులను పంపించి, నీవు మా దేశమునకు వచ్చి ఒక జనాంగం వస్తున్నది, అన్ని దేశాల మీద విజయము సాధించి వస్తున్నది, మా దేశం మీద కూడా జనాంగం రాబోతుంది, నీవు వచ్చి ఆ ప్రజను శపించాలి, నీకు బహుమానాలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే బిలాం అంటాడు, నీవు నాకే బహుమానాలు ఇచ్చినా దేవుడు చెప్పంది నేనేం చేయలేను, అయితే ఈ రాత్రి మీరు ఇక్కడ ఉండండి, నేను దేవుణ్ణి అడుగుతానన్నాడు. వాస్తవానికి ఇదే బిలాము చేసిన మొదటి తప్పు. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలని ఆయనకి తెలుసు, దేవుడే నడిపిస్తున్నాడని తెలుసు. ఇన్ని తెలిసి కూడా మీరు రాత్రి ఇక్కడ ఉండండి, నేను దేవునికి ప్రార్థన చేస్తాననడమే పెద్ద అవివేకం. అలాగే చేసిండు ఆయన. దేవుడు వద్దన్నాడు. ఆ మనుషులు తిరిగి రాజు దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్తారు. అంతకంటే గొప్పవారిని మరలా పంపించి ఇంకా ఎక్కువ వెండి బంగారాలు ఇస్తాను రమ్మన్నప్పుడు బిలాం అంటాడు, బాలాకు తన ఇంటెడు వెండి బంగారాలు ఇచ్చినా నేను వెళ్ళలేను, అయితే మరలా దేవుణ్ణి అడుగుతానన్నాడు. ఇది రెండవ అవివేకం. ఒకసారి దేవుడు వద్దన్న తర్వాత మరలా దేవుడు వెళ్ళమంటాడా? ఇక్కడ మనం ఆలోచిస్తే బిలాముకు వెళ్ళాలని ఆశ ఉంది, అందుకే దేవుడు ఏం చేస్తాడంటే వెళ్ళమంటాడు. దేవుని బిడ్డారా, వెళ్ళమన్న తర్వాత బిలాం వెళ్తాడు. మార్గమధ్యంలో దేవుని దూత వచ్చి ఖడ్గం పట్టుకొని 3 సార్లు బిలామును చంపాలని ప్రయత్నం చేస్తే ఆ గాడిద కళ్ళు తెరవబడి ఆ గాడిద బిలామును తప్పించింది ఆ సందర్భం. ఆ తర్వాత దేవుని బిడ్డలారా, బిలాము వెళ్ళి ఇశ్రాయేలును శపించాలనుకుంటుంటే ఆ శాపాలు దీవెనగా మారుతా ఉన్నాయి. బాలాకేం అర్థం కాల. బాలాకు అనుకుంటున్నాడు ఏదో ఒక విధంగా ఇశ్రాయేలుని ఎదిరించాలి, జయించాలి, నా దేశాన్ని కాపాడుకోవాలి, నా ప్రజలను కాపాడుకోవాలి. ఎప్పుడు కూడా మనము శత్రువుల మీద పగ తీర్చుకోవాలనుకుంటే మరొకసారి వాళ్ళు మన మీద పగ తీర్చుకుంటారు. యేసు ప్రభువు వారు చెప్తున్న మాట, సమాధానపరుచువారు ధన్యులు.
ఎవరైతే సమాధానాన్ని కోరుకుంటారో వారు ఎప్పటికీ క్షేమంగా ఉంటారు. మన గృహంలో కావచ్చు, మన సమాజంలో కావచ్చు, మన సంఘంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు. నేడు చూస్తున్నాం, దేశ దేశాలకు జరుగుతున్న యుద్ధాలు చూస్తున్నాం. వారు ఎవ్వరు కూడా తగ్గేదే లేదన్నట్లుగా సమాధానం లేకుండా చేస్తున్న యుద్ధాల వల్ల ఎంతోమంది అమాయకపు ప్రజలు బలైపోతున్నారు. దేవుని బిడ్డారా, కాబట్టి ఎప్పుడైతే మనం సమాధాన పడతామో అది మనకును మన ద్వారా అనేక మందికి మేలు కలిగిస్తుంది. ఆ మార్గము ఎరుగని బాలాకు ఇశ్రాయేలీయుల మీద సమాధానం కాదు, వాళ్ళని శపింప చేయాలని ప్రయత్నం చేసి ఈ బిలామును పిలుచుకుంటే, ఆశించిన బిలాము వెండి బంగారాలకు ఇశ్రాయేలుని శపించినదల్లా ఆశీర్వాదంగా మారుతూ ఉంటే బాలాకు తల పట్టుకుంటాడు. ఏంటి నేను శపించమంటే దీవిస్తున్నావంటే బిలాం అంటాడు, నేను మొదట చెప్పా కదా, దేవుడు నా నోట ఏది ఉంచితే అదే మాట్లాడతాను అని. నా దేవుని బిడ్డారా, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, సకల ప్రయత్నాలు చేస్తాడు బాలాకు, అవేవి నెరవేరలేదు. ఆ తర్వాత ఇశ్రాయేలీయులు వస్తారు, మోయాబు దేశానికి వెళ్తారు, మోయాబీలందరినీ కూడా కత్తివాత హతము చేస్తారు. అందులో ఆశించి వెళ్ళిన దేవుని ప్రవక్త బిలాము కూడా కత్తి చేత హతమైపోతాడు. అక్కడ దేవదూత చేతిలో తప్పించుకుంటాడు కత్తి చేత, ఇక్కడ శత్రువుల చేతిలో శిక్షించబడతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఇలా ఎన్నో దేశాలు, ఒక యెరికో పట్టణం కావచ్చు, హాయి పట్టణం కావచ్చు, ఇశ్రాయేలు ప్రజల మీద పోరాటము చేసి వాళ్ళని జయించాలనుకున్న ఎన్నో పట్టణాలు సమూల నాశనమైపోయినాయి. యేసు ప్రభులు వారు మనకు నేర్పించేది ఏంటో తెలుసా? ఈ లోకంలో ప్రేమ, క్షమాపణ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమంటాడు. నిన్ను కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించమంటాడు. ఎప్పుడైతే మనము ఇతరులు క్షమించడం నేర్చుకుంటామో, ఎవరు మనల్ని ఏమన్నా సహించడం నేర్చుకుంటామో, మన జీవితాలు క్షేమకరంగా ఉంటాయి. ఎప్పుడైతే పగ, ఈర్ష, ద్వేషం, కక్ష ఈ వైపులోకి మనం వెళ్తామో ఖచ్చితంగా మనము చాలా నష్టపోతాం, చాలా నష్టపోతాం. మన కుటుంబంలోనైనా, భార్యాభర్తల మధ్యలోనైనా, తల్లి కొడుకులు, తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, ఎవరైనా సరే. యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. యెహోషువ యెరికోకును హాయికిని చేసిన దానిని గిబియోను నివాసులు వినినప్పుడు వారు కపటోపాయము చేసి రాయబారులమని వేషము వేసుకొని బయలుదేరి తమ గాడిదలకు పాత గోనెలు కట్టి పాతగిలి చినిగి కుట్టబడి ఉన్న ద్రాక్షారసపు సిద్ధులు తీసుకొని. దేవుని బిడ్డలారా, గిబియోను అనే ప్రాంత వాసులు హివ్వీలు.
వీరేం చేస్తారంటే, ఇశ్రాయేలీయులు వస్తున్నారు, వారు అన్ని దేశాల మీద యుద్ధం చేసి వస్తున్నారు, వాళ్ళ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏదో ఒక ప్లాన్ చేసి మనం తప్పించుకోవాలి, లేకుంటే మనము కూడా శిక్షించబడతాం, సంహరించబడతాం అని చెప్పి వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు. అదేంటంటే, మనము పాత వస్త్రాలు ధరించుకుందాం, పాత చెప్పులు ధరించుకుందాం, పాడైపోయిన రొట్టెలు, పనికి రాకుండా పోయిన ద్రాక్షరసపు తిత్తులు తీసుకొని చాలా దూరం నుంచి వస్తున్నట్లుగా, ఎంతో దూరం నుంచి వస్తున్నట్లుగా ఇశ్రాయేలీయుల దగ్గరికి వెళ్దాం అని చెప్పి నిర్ణయించుకొని వాళ్ళు అలాగే చేస్తారు. మారు వేషముగా, మాయావేషముగా పాడైపోయిన వస్త్రాలు, పాతగిలిన చెప్పులు, విరిగిపోయిన ఎండిపోయిన రొట్టె ముక్కలు, పాడైపోయిన ద్రాక్షరసపు తిత్తులు తీసుకొని వారు ఇశ్రాయేలు దగ్గరకు వస్తే ఇశ్రాయేలు అడుగుతారు, మీరెవరని. వాళ్ళు అంటారు, వారు ఆ పక్కన వారే, ఆ పక్కన వారే. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే, అయ్యా మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, చాలా దూరం నుంచి వస్తున్నాం, ఇదిగో మేము మీ గురించి విన్నాం, మీ దేవుని శక్తిని గురించి విన్నాం, మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని ఎదుర్కోవాలని వస్తున్నాం, మేము మీకు శత్రువులం కాదు, మేము ఎక్కడ వారం కాదయ్యా, కావాలంటే మమ్మల్ని నమ్మండి, ఇదిగో మా వస్త్రాలు చూడండి ఎప్పుడో ధరించుకున్నవి, మా చెప్పులు చూడండి ఎప్పుడో మా కాళ్ళకు ధరించినవి, ఇదిగో మేము తీసుకున్న రొట్టెలు చూడండి, అప్పుడు మేము వేడి వేడి రొట్టెలు మేము తీసుకొచ్చినాము, మీ దగ్గరకు వచ్చేసరికి ఇలా ముక్కలైపోయినాయి, ఎండిపోయి ముక్కలైపోయినాయి, ఇదిగో మా ద్రాక్షరసపు తిత్తులు చూడండి ఎలా పాడైపోయినాయో, మేము చాలా దూరం నుంచి వస్తున్నామయ్యా మిమ్మల్ని చూడాలని, అయితే మీరు మాతో ఎప్పుడు కూడా యుద్ధము చేయకుండా, మీ భయము మాకు కలిగి ఉన్నది కనుక మాతో ఒక ప్రమాణము చేయండి, మాతో ఒక సంధి చేయండి, మా మీదకి మీరు ఎప్పుడు కూడా రాము అని చెప్పి అని యెహోషువ గారితో చెప్పడం జరిగింది. అదంతా అబద్ధం. ఎందుకంటే వాళ్ళ పక్కన వారే, గిబియోను నివాసులు, హివీలు ఆ ప్రక్కన వారే. కానీ వాళ్ళ నాటకం ఏమిటంటే, ఎలాగైనా మేము మా ప్రాణాలు కాపాడుకోవాలి, మా పిల్లల ప్రాణాలు కాపాడాలి, మేము క్షేమకరంగా బ్రతకాలి అంటే వీళ్ళతో యుద్ధము చేస్తే కాదు, పోరాటం చేస్తే కాదు, వీళ్ళతో సమాధాన పడాలి, వీళ్ళతో సంధి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు ఆ హివ్వీలు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. సమాధాన పడాలని నిర్ణయించుకున్నారు ఆ హివ్వీలు. అందుకే దేవుని బిడ్డలారా, వాళ్ళు అలా అబద్ధమాడి అలా నాటకం వేస్తారు. అది నిజమే అనుకున్నాడు యెహోషువ గారు. ఆయనకేం తెలుసు?
దేవుడు కూడా ఎందుకు ఆయనకి ఏం చెప్పలా? వాళ్ళు తగ్గించుకున్నందుకో సమాధానాన్ని కోరుకున్నందుకు తెలియదు. యెహోషువ గారు కూడా దేవునికి ప్రార్థన చేయాల, ప్రభువా వీళ్ళెవరో వచ్చినారు, ఇలా ప్రమాణం చేయమంటున్నారు, ఎప్పుడు యుద్ధము మా మీద చేయొద్దు అంటున్నారు, ఇక్కడ వారు కాదంట, వేరే దూరం నుంచి వచ్చినారు అంటున్నారయ్యా, మరి ఇది నిజమేనా అని దేవునికి ఆయన ప్రార్థన చేయలే. ఆయన వెంటనే ఒక నిర్ణయం తీసుకొని యెహోషువ గారు వాళ్ళతో ప్రమాణం చేస్తాడు. అప్పుడు ఇశ్రాయేలు నడిపిస్తుంది యెహోషువ గారే. ప్రమాణం చేస్తాడు, నేను చెప్తున్నాను, మీ మీదకి ఎప్పుడు మేము యుద్ధానికి రాము, మిమ్మల్ని ఏమీ చేయము, నేను మాటిస్తున్నాను, మా ప్రజల్లో ఇశ్రాయేల్లో ఎవ్వరు కూడా ఎప్పుడు మీ మీదకి యుద్ధానికి రారు అని ఒక ప్రామిస్ చేస్తాడు, ఒక ప్రమాణం చేస్తాడు యెహోషువ గారు. మేమెప్పుడు కూడా మీ మీద యుద్ధము చేయము, మిమ్మల్ని ఏమీ చేయము అని. ఇక వాళ్ళు అమ్మాయి అనుకున్నారు. ఎందుకంటే ఆ దినాల్లో ఎవరైనా ఒక మాట ఇస్తే ఆ మాట తప్పేవారు కాదు. ఆ మాట తప్పితే ఇంకా వాళ్ళ జీవితమే లేనట్లు. ఆ ప్రమాణాలు, ఆ మాటలు, ఆ వాగ్దానాలు అంత నీతి నియమాలతో కూడుకుని ఉండేవి. ఇప్పుడు దినాల్లో అయితే ఎన్నో వాగ్దానాలు, ఎన్నో మాటలు, ఎన్నో ప్రమాణాలు అన్ని తర్వాత గాలికి వదిలేస్తున్నారు. అప్పుడు అలా కాదు. ఎవరన్నా ప్రమాణం చేస్తే, ఎవరన్నా మాట ఇస్తే ఇంకా అది తప్పిపోవటానికి వీల్లేదు. ఇస్సాకు గారు ఉన్నాడు, కళ్ళు పోయినప్పుడు ఏశావు అనుకుని యాకోబును దీవిస్తాడు. తర్వాత ఏశావు వచ్చి నాకు ఒక్క ఆశీర్వాదం లేదంటే ఇంకేమి లేదు, నేను అన్నీ ఇచ్చేసా అంటున్నాడు. ఇంకా అది తిరిగి రాదు. మాట ఇస్తే ఆ మాట తప్పకుండా జరుగుతుంది, నెరవేరుతుంది. అది తెలుసుకున్న ఈ గిబియోను వాసులు, హివ్వీలు, ఇశ్రాయేలీల నాయకుడైన యెహోషువ గారి ద్వారా వారు ప్రమాణం చేయించుకున్నారు. చేయించుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత యెహోషువ గారికి తెలిసిన విషయం ఏంటంటే, వారు ఎక్కడో దూరపు వారు కాదు, వారు ఆ పక్కనున్న గిబియోను వాసులే అని తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత యెహోషువ గారికి బాగా కోపం వచ్చింది. అంతే కదా, వారు అబద్ధమాడి మోసం చేసి ప్రమాణం చేయించుకొని వెళ్ళిపోయినారు. వాస్తవానికి వాళ్ళు అక్కడి వారే, వాళ్ళను కూడా ఇశ్రాయేలు దాటుకొని వెళ్ళాలి, వాళ్ళ మీద కూడా యుద్ధము చేయాలి. ఇక ఇప్పుడు ఏం చేయాలి? ప్రమాణం చేసినారు. యెహోషువ గారే కాదు, ప్రధానులు ప్రమాణం చేసినారు. నా దేవుని బిడ్డరా, ఇంకేం చేయాలో ఆయనకు అర్థం కాక వాళ్ళని పిలిచి అడుగుతాడు, ఏంటయ్యా మీరు ఇలా చేసినారు, మీరు ఇక్కడ వారం కాదన్నారు కదా, ఏదో ఎండిపోయిన రొట్టెలు తీసుకొచ్చి పాతగిలిన బట్టలు వేసుకొని వచ్చి దూర ప్రాంతం వారు అన్నారు కదా, ఎందుకు మోసం చేసినారు, ఎందుకు అబద్ధమాడినారు అని చెప్తే వాళ్ళు వెంటనే భయముతో యెహోషువ గారి దగ్గర లోబడి మాట్లాడతారు, లోబడి. అందుకే దేవుని బిడ్డారా, ఎప్పుడైనా ఎక్కడైనా మనల్ని మనము తగ్గించుకోవడము మనకెంతో మేలు చేస్తుంది, ఎంతో మేలు చేస్తుంది. ఆ తగ్గింపే నిన్ను రక్షిస్తుంది, నిన్ను కాపాడుతుంది. వాళ్ళు లోబడతారు. అయ్యా ఒక్క మాట వినండి, మేము చేసింది తప్పే. వాళ్ళు చెప్తున్న మాట యెహోషువ గారితోటి. నిజంగా నోరు మంచిదైతే ఊరు మంచిదైద్దని మన మాటలే మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. మన మాటలే. వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము చేసింది తప్పే, అయితే ఎందుకు చేసినామో చెప్తా వినండి. మీ దేవుడు గొప్పవాడు, మీ దేవుడు మీకెంతో మేలు చేస్తున్నాడు, మీ దేవుడు మీకెంతో రక్షకుడిగా ఉన్నాడు. మేము విన్నాం, ఎన్నో దేశాల మీద మీరు యుద్ధం చేసినారు, ఎవ్వరు మీ మీద విజయం సాధించలేదు. ఆ సంగతి మాకు తెలిసింది. మా ప్రాణ భయముతో మేము, మా పిల్లలు, మా బిడ్డలు, మా కుటుంబాలు బ్రతకాలన్న భయముతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకవేళ అది మీ దృష్టికి తప్పే కావచ్చు, కానీ మా ప్రాణ రక్షణ కొరకు మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. ఒకవేళ మీరు మమ్మల్ని ఇంకేం చేయాలనుకుంటారో అది చేయండి. చూడు దేవుని బిడ్డరా, లోబడుతున్నారు వాళ్ళు. మీరేం చేయాలనుకుంటున్నారో అది చేయండి, చంపాలనుకుంటున్నారో ఇంక చంపండి, మేము చేసేది ఏమి లేదు. మీరైతే ప్రమాణం చేసినారు, ఇంక ప్రమాణం చేసిరు కదా, ప్రమాణం చేసినాక ఎలా చంపేస్తారు? యెహోషువ గారికి ఏం అర్థం కాల. వాళ్ళు అంటున్నారు, మేము మీకు లోబడి బ్రతుకుతాం, మీ మాట వింటాం, మీకు విధేయులు అవుతాం, మీరేం పని చేయమంటే ఆ పని చేస్తాం. వెంటనే యెహోషువ గారు ఒక నిర్ణయం తీసుకుంటాడు. సరే సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, నేనైతే ప్రమాణం చేశా, దేవుడి దగ్గర మాట తప్పలేను. ప్రధానులు ప్రమాణం చేసినారు, మాట తప్పలేరు. ఓకే, మీరు మాతో ఉండండి, అయితే మాకు పనివారుగా ఉండండి, మాకు దాసులుగా ఉండండి అని యెహోషువ చెప్పినప్పుడు, మీరు అబద్ధమాడినారు కనుక దాసులుగా ఉండాలని చెప్పినప్పుడు వారు అలాగే అని నిర్ణయం తీసుకుంటారు. అంతే కదా, అనవసరంగా పోరాడి ప్రాణం పోగొట్టుకున్నట్టు కంటే వాళ్ళతో సమాధానపడి క్షేమంగా జీవించడం మంచిది కదా అని చెప్పి యెహోషువ గారు అన్నప్పుడు వాళ్ళు వెంటనే ఓకే అని తీర్మానం చెప్తారు. ఆ తర్వాత వారట ఇశ్రాయేలీలకు కట్టెలు నరుకువారుగా, వారికి పరిచర్య చేయవారుగా ఉన్నారట. వీరు కూడా దేవుని ప్రజల్లో ఒక భాగమైపోయినారు. దేవుని స్తోత్రాలు. ఇంతవరకు ఓకే. ఇంకొక సందర్భాన్ని చెప్తా. వాస్తవానికి దేవుని బిడ్డరా, ఇశ్రాయేలు ప్రజలు వచ్చి ఈ గిబియోను వాసులైన హివ్వీలను చంపేయాలి.
కానీ వాళ్ళు కపటోపాయము చేత, జ్ఞానము చేత మరణాన్ని తప్పించుకుంటారు. ఈ వార్త కొందరు రాజులకు తెలిసింది. ఆ యెరూషలేము ప్రాంతపు రాజులకు తెలిసింది. ఏమంటే, ఈ గిబియోను వాసులు ఇశ్రాయేలీయులతో సంధి చేసుకున్నారట, వీళ్ళను కూడా బ్రతకనివ్వకూడదు, ఇశ్రాయేలీయులు అందరినీ చంపుకుంటూ వస్తున్నప్పుడు వీళ్ళు సంధి చేసుకోవటం ఏంటి అని చెప్పి ఒక ఐదుగురు రాజులు, ఐదు ప్రాంతాల రాజులు పోగైపోయి ఈ ముందు గిబియోను వాసుల మీదకి వెళ్ళి వాళ్ళని చంపుదామని వాళ్ళొక ప్లాన్ చేస్తారు. ఆ ప్లాన్ తెలిసిపోయింది గిబియోను వాసులకి. తెలిసిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకేంటి, గొప్ప సెక్యూరిటీ ఉందిగా వాళ్ళకి. ఎవరు? ఇశ్రాయేలీలే. ఇంకా వాళ్ళ కింద వీళ్ళు పనిచేసే వాళ్ళు అయిపోయినారు, వాళ్ళకి పరిచర్య చేస్తున్నారు. ఇంకా మనకు పరిచర్య చేసే వాళ్ళకు మనం తప్పకుండా సహాయం చేస్తాంగా, వాళ్ళ బాగోగులు చూస్తాంగా, వాళ్ళకి మేలు చేస్తాంగా. అదే జరిగింది దేవుని బిడ్డలారా. మొత్తం మీద ఈ ఐదుగురు రాజులు ఈ గిబియోను వాసుల మీదకి వస్తున్నారని చెప్పి భయపడిన వారు వీరెళ్ళి యెహోషువ గారికి వర్తమానం పంపిస్తారు. అయ్యా, దయచేసి మీరు మమ్మల్ని ఆదుకోండి, మాకు సహాయం చేయండి. ఇదిగో ఐదు ప్రాంతాల రాజులు మా మీదకి యుద్ధానికి వస్తున్నారు మమ్మల్ని చంపడానికి, మేమైతే బలహీనులము, మీరే మాకు సహాయం చేయాలని యెహోషువ గారికి వర్తమానం పంపడం జరిగింది. ఇంక యెహోషువ గారు ఊరుకుంటాడా? దేవుని స్తోత్రాలు కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే యెహోషువ ఒక నిర్ణయం తీసుకుంటాడు. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనంలో రాయబడిన మాట చదువుకుందాం. యెహోషువయును అతని యొద్దనున్న యోధులందరూ పరాక్రమము గల శూరులందరూ గిల్గాలు నుండి బయలుదేరిరి. వెంటనే యెహోషువ ఆయనతో ఉన్న యోధులు, శూరులు యుద్ధ సన్నద్ధులై అందరూ బయలుదేరుతారు. ఎక్కడికి? గిబియోను వాసులను రక్షించడానికి, గిబియోను వాసుల్ని కాపాడటానికి వెళ్తారు. దేవుడు కూడా చెప్తాడు యెహోషువతోటి, యెహోషువ నీవు భయపడక వాళ్ళతో యుద్ధము చెయ్యి, నేను వాళ్ళని నీకు అప్పగిస్తానని. అంటే గిబియోను వాసులకు దేవుని సహాయం కూడా వచ్చేసింది. ఎవరైతే తగ్గించుకుంటారో, లోబడతారో దేవుని మహాకృప చూస్తారు వాళ్ళు. వెళ్తాడు యెహోషువ, యెహోషువ సైన్యము, ఇశ్రాయేలు సైన్యం వెళ్ళి యుద్ధము చేసి ఐదుగురు రాజులను జయించి వాళ్ళ చేతిలో నుండి ఈ గిబియోనీయులను ఇశ్రాయేలీయులు రక్షిస్తారు. అంటే ఎవరైతే శత్రువులో ఆ శత్రువులు ఇశ్రాయేలీయుల చేత కపటోపాయంగా ప్రమాణం చేయించుకొని వారితో తగ్గించుకొని సమాధాన పడ్డందుకు వారి మీదకి ఏ శత్రువులు రాకుండా ఇశ్రాయేలీలు వాళ్ళని కాపాడుతున్నారు. చూడండి ఎంత గొప్ప విషయమో ఇది. నేను చిన్నప్పుడు ఒక కథ విన్న దేవుని బిడ్డారా. అదేంటంటే, ఏనుగుల్ని ఎలుకలు ఒకరోజు సమావేశపరిచి, అయ్యా మీరు ఈ దారిని వస్తున్నప్పుడు మా ఎలుకలు తిరుగుతున్నాయి, అవి మీ కాళ్ళ కింద చాలా చిన్నవి, మీరు కొంచెం చూసి వెళ్ళండి, మేము ప్రాణాలతో ఉంటాము అని చెప్తే ఏనుగులు అన్నాయట, మీరెంత, మీ అధికారం ఎంత, మీరు మమ్మల్ని అలా అంటారా, మా కాళ్ళ కింద తొక్కి చితికిపోతారు, మా ఇష్టం వచ్చినట్లు వెళ్తాము, మీరేం చేస్తారో చేసుకోండి అంటే ఎలుకలు అన్నాయట, అయ్యా మీరు మాకు ఈ సహాయం చేస్తే మేము కూడా మీకు ఏదో ఒక సహాయం చేస్తాము అంటే ఆ ఏనుగులు నవ్వుకొని, మీ పిచ్చి, మీరు మాకేం చేస్తారు సహాయము, మీ బలం ఎంత, మీ బ్రతుకెంత అని వెళ్ళిపోయినాయట. ఇది ఒక కథ. సరే నేను చెప్పే వెళ్ళిపోయిన ఎలుకలన్నీ కూడా బాధతో వెళ్ళిపోయినాయి. ఒకరోజు ఒక వేటగాడు ఏనుగు దంతాలు తీసుకునేవాడు వచ్చి ఏనుగులకి వలేసిండట. ఆ వలలో ఉచ్చులు చిక్కుబడ్డాయంట. అప్పుడు అక్కడ ఏనుగులు అరుస్తూ అల్లాడిపోతుంటే ఆ కలుగుల్లో నుంచి ఎలుకలు వచ్చి చూసి వాటి దగ్గరికి వెళ్ళి ఆ ఎలుకలు ఏం చేసినాయో తెలుసా? ఎలుకలు వాటి పళ్ళతోటి ఆ తాళ్ళన్నీ కొరకటం మొదలుపెట్టినాయట. ఏనుగు బలమైనదే, కానీ దానికి చేతగాని పని, అది చిక్కుల్లో ఉన్నది. కానీ బలహీనమైన ఎలుకే అది సమాధానం కొరకు ఆ వలంతా కొరికేసిందట. ఏనుగు బ్రతికి బయటకు వచ్చేసింది. అప్పుడు అన్నయ్యంటే ఏనుగులు నిజంగా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, మేమేదో గొప్పవారం అనుకున్నాము, మీరు లోబడ్డారు, మాకు సహాయం చేసినారు, ఇక నుంచి ఎప్పుడు కూడా మీకు అపాయము కలిగించమని ఏనుగులు ప్రమాణం చేసి వెళ్ళిపోయినాయట. ఇది ఒక నీతి కథ. నిజమే దేవుని బిడ్డారా, ఎప్పుడు కూడా మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని మనము బాధ పెట్టకూడదు. ఎస్, గిబియోను వాసులు కూడా వాళ్ళు తీసుకున్న ఒక మంచి నిర్ణయం, ఒక మంచి తీర్మానం, ఒక సంధి సమాధానం. ఇశ్రాయేలీయుడి చేతిలో వాళ్ళు చనిపోకుండా ఉండడమే కాదు, ఇశ్రాయేలీలే వాళ్ళకు సెక్యూరిటీగా ఉండేటట్టు చేసుకున్నారు. అది జ్ఞానం, అది గొప్పతనం. అందుకని దేవుని బిడ్డరా, మనం అన్ని విషయాలలో బలవంతులమనో, జ్ఞానవంతులమనో, ధనవంతులమనో, మనకంటే ఇంకా ఏమి తిరుగులేదనో, మనము గొప్పవారమనో మనం భావిస్తే ఈ రోజులు ఇలాగే ఉండవు, ఈ పరిస్థితులు ఇలాగే ఉండవు, ఈ స్థితిగతులు ఇలాగే ఉండవు. ఎప్పుడు కూడా మనం అన్ని విషయాల్లో తగ్గించుకొని లోబడి ప్రవర్తిస్తే, యథార్థంగా జీవిస్తే, మనము గొప్ప దీవెనలు, మేలు ఆశీర్వాదాలు చూస్తాం అని బైబిల్ చెప్తుంది. ఆ దిశగా మంచి నిర్ణయముతో, తీర్మానముతో అన్ని విషయాలు మనం తగ్గించుకొని లోబడి జ్ఞానము కలిగి సమాధానం కోరుకొని మనలో ఉన్న కక్షలు, కార్పణ్యాలు, విభేదాలు అంతా తొలగించుకొని ఎప్పుడైతే మనము సంధితో సమాధానముతో తగ్గించుకొని లోబడి బ్రతుకుతామో మనము మన జీవితాలు క్షేమకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయని ప్రభు సెలవిచ్చిన ఈ మాటలను బట్టి మనము ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగలనైన పరమ తండ్రి, నిజముగా తండ్రి నీవు గొప్ప దేవుడవు, ప్రేమించే దేవుడు, ఎవరికైనా కృప చూపించే దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇశ్రాయేలు భయము చేత అనేక మంది ప్రభువా అయా శపించాలని కోరుకున్నారు, యుద్ధము చేసి జయించాలని కోరుకున్నారు. ఎవ్వరు కూడా ఇశ్రాయేలుని జయించలేకపోయినారు. అయితే తండ్రి, ఇదిగో గిబియోను వాసులైతే జ్ఞానముతో సమాధానము కోరుకొని వారి దగ్గర ప్రమాణము చేయించుకొని రాబోయే ఆపద నుంచి తప్పించబడ్డారు. అంతేకాదు నాయన, ఏ శత్రువులు గిబియోను వాసుల మీదకి వచ్చినా ఇశ్రాయేలీలే వాళ్ళని కాపాడే విధంగా మార్చుకున్నారు. నిజంగా అట్టి గొప్ప జ్ఞానమును బట్టి సమాధానమును బట్టి స్తోత్రాలు. అటు సమాధానము ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. మీ కృపతో నింపి సహాయము చేయండి. మీ దీవెన ఆశీర్వాదములు దయచేయండి. ఉన్నతమైన ఉన్నతమైన కార్యములు జరిగించమని వేడుకుంటున్నాం. ఎందరు బిడ్డలు ఈ మాటలు విన్నారో వారందరినీ కూడా దీవించండి నాయన, ఆశీర్వదించండి. వారి పట్ల ఉన్నతమైన ఉపకారముల మేలులు దయచేయండి. మీ ఆశీర్వాదములతో నింపి సహాయము చేయండి. మీ కృప, కాపుదల, కనికరం, కంచె క్షేమము దయచేసి తండ్రి ఈ మాటల ప్రకారం నడుచుకునే భాగ్యం మీ సహాయము చేయమని, దీవించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.